ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కాగా వర్మతా శిశు సంరక్షణ కేంద్రం నుంచి ముందస్తుగా గర్భిణీలు, బాలింతలను తరలించారు. ఈ కేంద్రం నుంచి జిల్లా కేంద్రంలోని పలు ఆసుపత్రులకు తరలించారు. గోదావరి వరద ఉధృతి పెరిగిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. మంచిర్యాల గోదావరి ఒడ్డునే ఈ కేంద్రం ఏర్పాటు చేశారు. మంచిర్యాల పట్టణానికి ఎగువనే ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉంటుంది. వరద పెరిగితే ఖచ్చితంగా మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ముంచెత్తుతోంది. దీంతో మాసా మాతా శిశు ఆసుపత్రిలో ఉన్న వారిని స్వచ్ఛందంగా మంచిర్యాల జిల్లా ఆసుపత్రికి తరలించారు. దీనిపై జిల్లా వైద్య అధికారితో మా correspondent Srinivas face to face.
వర్షాలతో ఎల్లంపల్లి ప్రాజెక్ట్ మాత్రం భారీగా వరద చేరిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఎనిమిది లక్షల క్యూసెక్ల నీరు రావడంతో కూడా నలభై గేట్లు ఓపెన్ చేసి దిగువ కూడా నీటి వదిలే పరిస్థితి. ముఖ్యంగా గోదావరి సమీపంలో ఉన్న మాతా శిశు ఆసుపత్రికి వరద ముప్పు ఉందని భావంతో ముందస్తుగా ఏదైతే పేషెంట్ల వారిని తరలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనతో పాటు డిఎంహెచ్ఓ ఉన్నారు. సార్ చెప్పండి, ఎంతమంది పేషెంట్లు ఉన్నారు, ఎక్కడ తరలిస్తున్నారు వీళ్ళందరినీ?
ఎంసీహెచ్ మంచిర్యాలలో సిక్స్టీ త్రీ కేసెస్ ఉన్నాయి. వాటిని గోదావరి వాటరు పెరిగే అవకాశాన్ని దృష్టిలో పెట్టేసుకుని మనం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి నలభై కేసులు ఆల్రెడీ ఇప్పుడు ముప్పై ఐదు కేసులు షిఫ్ట్ చేయడం జరిగింది. అట్లాగే ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ కూడా ఒక ఫిఫ్టీన్ కే నర్సింగ్ హోమ్స్ కూడా అలర్ట్ చేసేసి, ప్రైవేట్ నర్సింగ్ అంటే ఐసీయూ ఎక్కడైతే అవసరం ఉందో, లేకపోతే పోస్ట్ ఆప్ కేసెస్ సర్వీస్ అవసరం ఉన్నటువంటి వాటిని కూడా అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఎస్ఎన్సియులో ఒక నలభై మంది పిల్లలు ఉన్నారు. ఆ నలభై ఐదు మంది పిల్లల్ని కూడా జీజీహెచ్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోనూ ఇంకొక ప్రైవేట్లో ఉన్నటువంటి మూడు ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ హాస్పిటల్ కూడా సిద్ధం చేసి అటు షిఫ్ట్ చేస్తూ ఉన్నాము. వాటికి సంబంధించిన మెడిసిన్స్ కావచ్చు, పరికరాలు కావచ్చు, సిబ్బంది కావచ్చు, అవన్నీ కూడా మేము వాటితో పేషెంట్తో పాటు కూడా ఎక్కడ ఇంటరప్షన్ లేకుండా వాళ్ళకి ఫుడ్ కానీ వీరి మిగతా ఇష్యూ కూడా ఏం లేకుండా వాళ్ళకన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ ముఖ్యంగా మీకు అంటే వరద ముప్పు ఉందని అధికారులు సూచనలు చేశారా, ఎట్లా తరలిస్తున్నారు మీరు?
అధికారులకు మేము టచ్లో ఉండేసేసి మేము ఇది కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నారు. సంబంధిత ఇరిగేషన్ కానీ మిగతా డిపార్ట్మెంట్, డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ యొక్క రిపోర్ట్స్ని చూసుకొని పైన ఉన్న పైన ఉన్న డిస్టిక్స్ అక్కడ ఇప్పుడు కడెం కానీ ఆ పైన ఉన్నటువంటి వాటర్ దృష్టిలో పెట్టుకునేసేసి ఈ స్టెప్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
ముందుగా చెప్తున్నా డిఎంఎస్ సార్ చెప్తున్నా అంటే ఎవరైతే పేషెంట్లు వాళ్ళకి ఎలాంటి వైద్యానికి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఇక్కడ నుండి తరలిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా నాణ్యమైన వైద్యం అందిస్తామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వీడియో శ్రీనివాస్ శ్రీనివాస్ Mega nine TV, Adilabad.